BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు జంబూద్వీపం అంటే ఏమిటి అన్న అంశం గురించి మనం తెలుసుకుందాం. జంబూద్వీపే భరతవర్షే భరతఖండే, ఇవి సంకల్ప మంత్రంలో వచ్చే పదాలు. మనందరం వినే ఉంటాం. మన హిందూ ఆచారంలో ఈ సంకల్ప మంత్రం ఒక అంతర్భాగం. జంబూద్వీపం అంటే కేవలం భారత ఉపఖండమే కాదు. జంబూద్వీపంలో ఆసియా, ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా ఉండేవి. జంబూద్వీపాన్ని తొమ్మిది వర్షములుగా అంటే భౌగోళిక ప్రాంతములుగా విభజించారు. వాటిలో మన భరతవర్షం ఒకటి. మిగిలిన ఎనిమిది వర్షములు ఇవి: కేతుమల వర్ష, హరివర్ష, ఇలమిత్ర వర్ష, కురువర్ష, హిరణ్యక వర్ష, రమ్యక వర్ష, కింపురుష వర్ష, భద్రస్య వర్ష. స్పష్టంగా అవగాహన రావడానికి చిత్రాన్ని కూడా చూడండి. పూర్వం భారతవర్షంగా పిలువబడిన మన భారతదేశం Egypt, Afghanistan, Balochistan, Iran, Sumeria, Caspian సముద్రం, ఒకప్పుడు కశ్యప సముద్రం అనేవారు దీన్ని, అక్కడి వరకు వ్యాపించి ఉండేది. భరతవర్షంలో ఉండే భారతఖండం ప్రస్తుతం కోట్ల మంది భారతీయులు నివసిస్తున్న దేశం. వైదిక సంస్కృతి నాగరికతకు ఆత్మ వంటిది. పాశ్చాత్యులు సృష్టించిన ఆర్యుల దండయాత్ర సిద్ధాంతం అబద్ధం అనడానికి ఇలాంటివి లెక్కలేనన్ని ఆధారాలు ఉన్నాయి. మనల్ని తక్కువ చేయడానికి ఈ సిద్ధాంతాన్ని సృష్టించారు. ఈ సిద్ధాంతంలో చెప్పబడిన అన్ని ప్రాంతాలు భరతవర్షంలో ఉన్నాయి. కాబట్టి ఆర్యులు అనేవారు ఎవరు దండయాత్ర చేయలేదు. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే మన పూర్వీకులకు ప్రపంచ భూగోళ శాస్త్రం బాగా తెలుసు. మనం గమనించాల్సింది ఇంకొకటి ఉంది. అప్పుడు చాలా వరకు దక్షిణ అమెరికా ఖండం, ఆఫ్రికా ఖండంలో దక్షిణ భాగంలో సగం మరియు ఆస్ట్రేలియా మొత్తం నీటి కింద ఉండేవి. ఇంకొక వైపు ఇప్పుడు అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రంగా పిలువబడేవి సముద్ర మట్టానికి పైన ఉండేవి. దీన్ని బట్టి నిరూపితమైంది ఏమిటంటే వైదిక సంస్కృతి కేవలం ఐదు వేల సంవత్సరాల క్రితమే పుట్టిందని, కురుక్షేత్రం కేవలం కొన్ని సంవత్సరాల క్రితం జరిగిందని చెప్పేవారివి తప్పుడు ప్రచారాలు మరియు అబద్ధాలు. ఆస్ట్రేలియా నీటి కింద ఉన్నప్పుడే వైదిక నాగరికత ఉంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మనది ఎంత పురాతనమైన నాగరికత అని. మనల్ని దిగ్భ్రాంతికి గురి చేసే విషయం ఏమిటంటే మన ప్రభుత్వం ఇంకా మన పాఠ్యపుస్తకాల్లో ఇటువంటి అబద్ధపు సిద్ధాంతాలను భారతదేశానికి వ్యతిరేకంగా, భారతదేశాన్ని భారతీయులను తక్కువ చేసి చూపించే తప్పుడు చరిత్రను బోధిస్తుంది. మన ప్రభుత్వం దేశ యువతకు మన పూర్వీకులు పామర్లు, ఏమీ తెలియని వాళ్ళు అని బోధిస్తుంది. దేశభక్తులు కనుగొన్న నిజమైన చరిత్రను బోధించట్లేదు. మన పాఠ్యపుస్తకాల్లో మన ఋషుల గురించి పెట్టాలి అనే ప్రతిపాదన తెచ్చినప్పుడు విద్యా వ్యవస్థను కాషాయమయం చేయొద్దని తిరస్కరించాయి. తమ సొంత దేశం యొక్క గొప్పతనాన్ని తిరస్కరించి మన పూర్వీకులను మనమే చిన్నచూపు చూసే దేశం ఏదైనా ఉంటుందా? ఏం మన ఋషులు భారతీయులు కాదా? వారి గురించి మన పాఠ్యపుస్తకాల్లో ఎందుకు ఉండకూడదు? ఏ రాజకీయ పార్టీ అయినా ప్రభుత్వం అయినా దేశ సంస్కృతిని, పూర్వీకులను గౌరవించాలి. ఎప్పటికైనా భారతీయులు మేల్కోవాలి. మనం ఎంత గొప్ప సంస్కృతికి వారసులమో గ్రహించాలి. మన సంస్కృతిని కాపాడడానికి మనం అంత కృషి చేయాలి. ఈ వంతు ప్రతి భారతీయునికి, మన సంస్కృతి సౌరభాల పట్ల పూజ్య భావం ఉన్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.